ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ప్రియమైన ఆకాశవాణి శ్రోతలందరికీ నమస్కారం. ఇంటి పేరుతోనే నేటికీ ఇంటింటా మారుమ్రోగే మధుర గాన హేళ గాన గంధర్వులు మన ఘంటసాల. చిన్నప్పుడు యాస భాషలో వెంకటేశ్వరరావు అని పిలిచేవారట ఆయన మిత్రులు. ఆ యాసే నిజమై సినీ సంగీతానికి శ్వాసగా నిలిచారు మాస్టారు. నాడు ఏ తల్లి మొదట కబళం నా జోలెలో వేసిందో ఆమె వాత్సల్యపూరితమైన భిక్ష నాకు అష్టైశ్వర్యాలతో కూడిన భవిష్యత్తునే ప్రసాదించింది అని అనేవారు మాస్టారు. ఆయన విజయనగరం వీధుల్లో మాధుకరం ఎత్తుకుంటే ఆ మధుర స్వరం మన మనోవీధుల్లో నేటికీ అలుపెరగక తిరుగాడుతూనే ఉంది. ఆ మధుర గాయకులు, మహాగాయకులు 1922వ సంవత్సరం డిసెంబర్ 4వ తేదీన కృష్ణా జిల్లా గుడివాడ తాలూకాలోని చౌటుపల్లిలో జన్మించారు. స్వర్గసీమ చిత్రంలో తొలి నేపథ్యగానం చేశారు. లక్ష్మమ్మ చిత్రం స్వతంత్రంగా స్వరకల్పన చేసిన తొలి చిత్రం. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో సుమారు 110 చిత్రాలకి స్వరకల్పన చేశారు. ప్రముఖ స్వరకర్తలందరి దగ్గర సుమారు 10,000కు పైగా పాటల్ని పాడి కొన్ని కోట్ల మంది హృదయాలకు ఊరటనిచ్చిన ఆ పసిడి గాత్రం 1974 ఫిబ్రవరి 11వ తేదీన మూగబోయింది. అమర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి జయంతి సందర్భంగా ఆ గాన గంధర్వుని లలిత సుమధుర గాత్రానికి నివాళిగా ఆయన స్వరపరిచిన గీతాలని వింటూ ఆ పద్మశ్రీ పురస్కృతిని మనసారా స్మరించుకుందాం. సాహిత్యాన్ని అర్థం చేసుకుని స్వరకల్పనకు పూనుకుంటే ప్రతి పాట అమృతతుల్యమే అని నిరూపించిన సంగీత దర్శకులు ఘంటసాల మాస్టారు గారు. ఆయన అందించినటువంటి సుస్వరాల సుధ గుండమ్మ కథ. ఆ చిత్రంలో మాస్టారు స్వరపరిచిన గీతాలన్నీ వైవిధ్యానికి మచ్చు తునకలే. ముఖ్యంగా సన్నగవీచే చల్లగాలి తర్వాత సంగీత ప్రియ హృదయాలకు వెన్నెల హాయి కలిగించే పాట ఈ తొలిరేయి పాట. ఘంటసాల మాస్టారు గారు, సుశీలమ్మ గారి యుగళంలో వచ్చినటువంటి ఆ పాటని ఇప్పుడు విందామా?
ఎంత హాయి, ఎంత హాయి రేయి, ఎంత మధురమే హాయి.
ఆ, ఎంత హాయి రేయి, ఎంత మధురమీ హాయి.
చందమామ చల్లగా, మత్తు మందు చల్లగా.
ఆ చందమామ చల్లగా, పన్నీటి జల్లు చల్లగా.
ఎంత హాయి, ఎంత హాయి రేయి, ఎంత మధురమే హాయి, ఎంత హాయి.
ఆ
ఒకరి చూపులొకరిపైన విరితూపులు విసరగా,
ఒకరి చూపులొకరి పైన విరితావులు వీచగా,
విరితావుల పరవడిలో విరహమతిశయింపగా,
ఆ విరితావుల ఘుమఘుమలో మేను పరవశింపగా.
ఎంత హాయి, ఎంత హాయి రేయి, ఎంత మధురమే హాయి, ఎంత హాయి. కానరాని కోయిలలు మనల మేలు కొలుపగా,
కానరాని కోయిలలు మనకు జోల పాడగా,
మధుర భావలాహిరిలో మనము తూలిపోవగా,
ఆ మధుర భావల హరిలో మనము తేలిపోవగా.
ఎంత హాయి, ఎంత హాయి రేయి, ఎంత మధురమే హాయి, చందమామ చల్లగా మత్తు మందు చల్లగా, ఎంత హాయి.
ఈ రేయి.
ఘంటసాల మాస్టారు గారు స్వరపరిచిన చిత్రాలలో సంగీత సాహిత్యపరంగా అగ్రతాంబూలానికి అర్హమైన చిత్రం లవకుశ. ఈ చిత్రాన్ని చూడటానికి బళ్ళు కట్టుకుని మరీ ఊళ్ళ నుండి వచ్చేవారట జనం. ఆ చిత్రంలో మాస్టారు గారు స్వరపరిచిన ఏ పాట విన్నా ఒళ్ళు పులకరిస్తుంది. విజయనగరం సంగీత బాణి నాడి పట్టుకుని మనస వాచ కర్మణ మాస్టారు గారు స్వరపరిచినటువంటి ఆ పాటలన్నీ అద్భుతాలే. ముఖ్యంగా పతాక సన్నివేశంలో మనకు వినిపించే ఈ పాట విని తరించండి.
జయ జయ రామ్, జయ జయ రామ్, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ, రఘురామ రామ రణరంగ భీమ జగదేక సార్వభౌమ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ. సూర్యాన్వయాబ్ధి సోమ సుగుణాభిరామ శుభనామ. సూర్యాన్వయాబ్ధి సోమ సుగుణాభిరామ శుభనామ. కారుణ్యధామ దశకంఠ విరామ రాఘవ రాజలలామ. శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. సాకేతపురాధిప రామ సీతా మనోహరా శ్రీరామ. సాకేతపురాధిప రామ సీతా మనోహరా శ్రీరామ. అరవిందలోచన సుందర సురుచిర ఇందివర శ్యామ. శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. రఘురామ రామ రణరంగ భీమ జగదేక సార్వభౌమ. శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. జయ జయ రామ జయ రఘురామ జయ జయ రామ జయ రఘురామ జయ జయ రామ.
ఘంటసాల గారు సంగీతం అందించిన పౌరాణిక చిత్రాల్లో లవకుశ తర్వాత ఈయనకు అంత పేరు తెచ్చిన చిత్రం పాండవ వనవాసం. ముఖ్యంగా ఆ చిత్రంలో ఘంటసాల సుశీల ఆలపించిన హిమగిరి సొగసులు పాటలు ఘంటసాల గారి శాస్త్రీయ సంగీత జ్ఞానమంతా స్పష్టంగా తెలుస్తుంది.
హిమగిరి సొగసులు మురిపించును మనసులు, హిమగిరి సొగసులు.
ఆపేమి పాడు.
హిమగిరి సొగసులు మురిపించును మనసులు, హిమగిరి సొగసులు మురిపించును మనసులు, చిగురించునేవో ఏవో ఊహలు, హిమగిరి సొగసులు మురిపించును మనసులు. యోగులైన మహాభోగులైన మనసు పడే మనోజ్ఞ సీమ,
ఆ
యోగులైన మహాభోగులైన మనసు పడే మనోజ్ఞ సీమ,
సురవరులు సరాగాల చెలులా, సురవరులు సరాగాల చెలులా, కలసి సొలసే అనురాగ సీమ.
హిమగిరి సొగసులు మురిపించును మనసులు. ఈ గిరినే ఉమాదేవి హరుని సేవించి తరించినేమో, ఈ గిరినే ఉమాదేవి హరుని సేవించి తరించినేమో,
సుమ శరుడు రతీదేవి జేరి సుమశరుడు రతీదేవి జేరి కేళి తేలి లాలిల్చెలేమా.
హిమగిరి సొగసులు మురిపించును మనసులు, హిమగిరి సొగసులు మురిపించును మనసులు.
ఆ ఆ.
విజయ సంస్థకి ఘన విజయాన్ని, నాగిరెడ్డి చక్రపాణి గార్లకి ధన విజయాన్ని, దర్శకులు కెవి రెడ్డి గారికి అపారమైన కీర్తి ధనాన్ని తెచ్చిపెట్టిన చిత్రం పాతాళ భైరవి. ఘంటసాల మాస్టారు గారు అందించిన సంగీతమే ఈ ఘన విజయాలన్నింటికీ ప్రధాన కారణం అని చెప్పి తీరాలి. ఇన్నేళ్లు దాటినా ఇప్పటికీ ఈ చిత్ర సంగీతం వినమరుగు కాలేదు అంటే కారణం సంగీత సాహిత్యాల అపురూప సంగమం. పింగళి వారి పదరచన, ఘంటసాల వారి స్వరరచన ఇప్పటికీ సంగీత ప్రియుల హృదయాలలో తీయని కలవరం కలిగిస్తూనే ఉన్నాయి. ఘంటసాల, లీలా పాడిన ఈ గీతాన్ని ఇప్పుడు విందాం.
కలవరమాయే మదిలో నా మదిలో, కలవరమాయే మదిలో నా మదిలో, కన్నులలోన కలలే ఆయే, మనసే ప్రేమ మందిరమాయే, కలవరమాయే మదిలో నా మదిలో.
కలవరమాయే మదిలో నా మదిలో, కన్నులలోన గారడి ఆయే, మనసే పూల మంటపమాయే, కలవరమాయే మదిలో నా మదిలో.
నాలో ఏమనవ భావనగా మెల్లన వీణ మోగింది, నాలో ఏమో భావనగా మెల్లన వీణ మోగింది, అనురాగాలే ఆలాపనగా మనసున కోయిల కూసే, కలవరమాయే మదిలో నా మదిలో.
నాలో ఏమునవరస రాగం పిల్లన గ్రోవి ఊదింది, నాలో ఏమునవరస రాగం పిల్లన గ్రోవి ఊదింది, మోహాలేవో మోసులు వేసి ఊహాగానము చేసే, కలవరమాయే మదిలో నా మదిలో.
కన్నులలోన కలలే ఆయే, మనసే ప్రేమ మందిరమాయే, కలవరమాయే మదిలో నా మదిలో.
కలవరమాయే మదిలో నా మదిలో.
జానపద బ్రహ్మ విఠలాచార్య, నటరత్న నందమూరి తారక రామారావు కాంబినేషన్లో రూపొందిన మొట్టమొదటి చిత్రం బందిపోటు. ఘంటసాల గారు సంగీతాన్ని అందించిన ఆ చిత్రంలో ఇంటింటా మారుమ్రోగిపోయిన పాటల్లో సి నారాయణరెడ్డి గారు రాసిన వగలరానివి నీవే అనే పాట ఒకటి. ఘంటసాల గారు ముందు వరుసలు కడితే నారాయణరెడ్డి గారు పదరచన చేశారు. శివరంజని రాగంలో ఘంటసాల మాస్టారు చేసిన ఈ బాణి, ఆ బాణికి తగ్గ వాణి ఈ పాటను చిరంజీవిని చేశాయి.
వగల రాణివి నీవి సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. వగల రాణివి నీవి సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. వగల రాణివి నీవే.
పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం. పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం. రెండు కలసిన నిండు పున్నమి రేయి మన కోసం. వగల రాణివి నీవే. ఓహో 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 దోర వయసు చిన్నదాన, కోర చూపుల నెరజాణ. దోర వయసు చిన్నదాన, కోర చూపుల నెరజాణ. బెదరుటెందుకు కదలు ముందుకు ప్రియుడనే గాన. వగల రాణివి నీవే. కోపమంతా పై పైనే, చూపులన్నీ నాపైనే. కోపమంతా పై పైనే, చూపులన్నీ నాపైనే. వరుణి కౌగిట ఒరిగినంతట కరగిపోదువులే. వగల రాణివి నీవి, సొగసు కాడను నేనే. ఈడు కుదిరెను జోడు కుదిరెను తోడుగా రావే. వగల రాణివి నీవే. ఓహో ఓహో ఓహో.
ఎందరో మహానుభావులు రాసిన ఖండ కావ్యాలకు అఖండ ఖ్యాతిని ఆర్జించి పెట్టారు ఘంటసాల మాస్టారు. గురజాడ వారి పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, శ్రీశ్రీ గారి పొలాల నమ్మి హలాల దున్ని ఒక ఎత్తైతే, కరుణశ్రీ గారి పుష్ప విలాపం మరో ఎత్తు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాసిన పుష్ప విలాపానికి స్వరాన్ని గళాన్ని అందించడం తన అదృష్టమని చెప్పుకునేవారు మాస్టారు. ఆ అదృష్టం నిజానికి ఆయనదే కాదు, విని తరించే మనది కూడా.
నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కలకలలాడుతూ ఉంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి.
అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి, నేనొక పూల మొక్క కడ నిల్చి, చివాలున కొమ్మ వంచి, గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగ నోళ్ళు విప్పి మా ప్రాణము దీతువాయంచు బావురుమన్నవి కృంగిపోతి నా మానసమందిదో తళుకుమన్నది పుష్పవిలాప కావ్యమై. ఆ ఆ. అంతలో ఒక సన్నజాజి కన్య సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది, ప్రభు, ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపెంచిన తీవ తల్లి జాతీయత దిద్ది తీర్తుము. ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపెంచిన తీవ తల్లి జాతీయత దిద్ది తీర్తుము. త్వదీయ కరమ్ములలోన స్వేచ్ఛగాను ఎలలూగుచున్ మురియుచుందుము. ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని కాలివ్రేళ్లపై. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము నీకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి, గాలిని గౌరవింతుము సుగంధము పూసి, సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్ముమని తేనెలు. మేము బొంట్ల నేత్రాలకు హాయి గూర్తుము స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో తాళుము త్రుంపబోకుము తల్లికి బిడ్డకు వేరు సేతువే.
ఏ.
ఘంటసాల గారి మరికొన్ని విశేషాలతో, పాటలతో మన ఘంటసాల ప్రత్యేక కార్యక్రమం రెండవ భాగం తిరిగి రేపు ఉదయం 8:30 ప్రసారమవుతుంది.